Hi friends, welcome to welcome back to Valli cheti ruchulu. నాటి వంట ఉప్పుడు పిండి చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు: రవ్వ, పెసరపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ వేయాలి. ఆవాలు, మినపగుళ్ళు, జీలకర్ర, పెసరపప్పు కొద్దిగా చిటపట్లాడాక పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, నీళ్ళు పోయాలి. తర్వాత తగినంత ఉప్పు వేయాలి. కుక్కర్లో చేస్తున్నాను. మూడు విజిల్స్ వచ్చాక కట్టేయడమే. మసలాలి. మసలాక రవ్వ వేసుకుని మూడు విజిల్స్ రాలించి కట్టేయాలి. కలపాలి. కలిపి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చాక కట్టేయాలి. విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ ఆఫ్ చేయడమే. Please like, share and subscribe.